Friends, welcome to my channel A to Z Anu Make Smart. ఈరోజు చక్కటి నీరాజనం పాట, అన్ని దేవుళ్ళకి పాడుకునే చక్కనైన పాట. నీరాజనం మీకు నీరాజనం, నీరాజనం మీకు నీరాజనం, గజముఖ గణపతికి నీరాజనం, గజముఖ గణపతికి నీరాజనం, సకల దేవతలకు విఘ్న వినాయక నీరాజనం నీకు నీరాజనం. సరస్వతీ మాతా వాగ్దేవి దేవి చదువుల మాయమ్మ తల్లి నీకు నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం. వీణావాణి శ్రీ శారదాంబిక, వీణావాణి శ్రీ శారదాంబికా దేవి నీరాజనం. కైలాసగిరివాస శివశంకరా గౌరీవరాయీశా గంగాధరా నీరాజనం స్వామి నీరాజనం. వైకుంఠపురవాస లక్ష్మీనారాయణ, వైకుంఠపురవాస లక్ష్మీనారాయణ నీరాజనం నిత్య నీరాజనం. అమ్మలగన్నా అమ్మవు నీవే ఆది పరాశక్తి నీకు నీరాజనం నిత్య నీరాజనం. కౌసల్య సుతరామ నీరాజనం, సుగుణభిరామ కోదండ రామ సీతా మనోహర దశరథ రామ నీరాజనం నిత్య నీరాజనం. దేవకీ తనయునికి ముద్దు గోపాల మువ్వల కృష్ణునికి నీరాజనం. దేవకీ తనయునికి ముద్దు గోపాల మువ్వ గోపాల మురళి కృష్ణునికి నీరాజనం. ఏడు కొండలవాడ సప్తగిరివాస, ఏడు కొండలవాడ సప్తగిరివాస శ్రీ వెంకటరమణ శ్రీ శ్రీనివాస అలవేలు మంగమ్మ పతికి నీరాజనం.
నిత్య నీరాజనం. కలియుగ వరదారిహరాద కలియుగ వరదారిహరాదుల ప్రియపుత్రుడా మణికంఠ స్వామికి నీరాజనం, మణికంఠ స్వామికి నీరాజనం. శబరిగిరీశ నీరాజనం. నీలిమల కొండల్లోని కిలా నియమాలతో నిలచితివయ్యా అయ్యను అయ్యప్పకు నీరాజనం. అంజనీ సుతుడు శ్రీరామదూత వాయునందనుడు వీరాతి వీరుడు వీరాంజనేయ. అంజనీ సుతుడు వాయునందనుడు శ్రీరామదూత వీరాంజనేయునికి నీరాజనం నిత్య నీరాజనం నీరాజనం నిత్య నీరాజనం. షిరిడివాస ద్వారకపురివాస భక్తజన హృదయ నిలయవాస షిరిడివాస ద్వారకపురివాస భక్తజన హృదయ నిలయ శ్రీ సాయినాథునికి నీరాజనం నిత్య నీరాజనం నీరాజనం నీకు నీరాజనం. గజముఖ గణపతికి నీరాజనం నీరాజనం. షణ్ముఖ దేవునికి నీరాజనం. హరిహర సుతునికి నీరాజనం నిత్య నీరాజనం నిత్య నీరాజనం నీరాజనం నిత్య నీరాజనం.